Welcome to సమస్య ఇక్కడ పరిష్కారం ఎక్కడ కార్యక్రమానికి. మనం సికింద్రాబాద్ నియోజకవర్గం మెట్టుగూడ డివిజన్ విజయపూరి కాలనీలో ఉన్నాము. ఇది sub station, electrical sub station ఉన్న రోడ్డు. ఈ రోడ్డు గత 10 సంవత్సరాలు దాదాపు కావస్తుంది. సీసీ రోడ్ వేశారు. మళ్ళీ సీసీ రోడ్ జీవితకాలం ఎంతో ఇంజనీరింగ్ అధికారులకు, ప్రజాప్రతినిధులకు తెలియాలి. 30 సంవత్సరాలు అన్నారు, కానీ ఇది 10 సంవత్సరాలకే తీసేసి మళ్ళీ సీసీ రోడ్ వేశారు. ఎంత దరిద్రంగా వేశారంటే ఈ రోడ్ని చాలా దరిద్రంగా వేశారు. ఇంజనీరింగ్ అధికారుల వాళ్ళ ఏమనాలన్నా అర్థం కావట్లేదు. వాళ్ళ తెలివి చూడండి ఎంత బాగుందో. ఒకసారి రోడ్ ఇక్కడ చూడండి, అగో ఎంత కటింగ్లు ఉన్నాయి. ఇటు చూడండి, అటు చూడండి కటింగ్లు. ఈ గ్యాప్ ఎందుకు ఇచ్చిర్రు? ఓకే, నీళ్ళ కోసం ఇచ్చిర్రు, మళ్ళీ గ్యాప్లో మట్టి పోసేది లేదా? ఇంచేలు చూడండి, ఆడ నాలా వర్క్ చేసారు. నాలా మరమ్మతు దాదాపు సంవత్సరం కాలం చేశారండి ఈ పని. అసలు మంచిగా ఉన్న సీసీ రోడ్, కేవలం సీసీ రోడ్లు వేయడం, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సీసీ రోడ్లు వేయడం కేవలం కమిషన్ల కోసమే. పాలకులకు, అధికారులకు, కాంట్రాక్టర్లకు పోటు తీసుకొచ్చి పెడుతున్నారు ఈ సీసీ రోడ్డు. హైదరాబాద్ని కాంక్రీట్ జంగల్లో చేసిర్రు. బీటీ రోడ్లు వేసుకుంటే జీవితకాలం ఎక్కువ, అది ఖర్చు తక్కువ, తక్కువ రేట్లు. ఈ ఒక్క సీసీ రోడ్లు వేసిన ఖర్చుల ఎన్నో బీటీ రోడ్లు వేసుకోవచ్చు, కానీ ఏరు. ఎందుకంటే అలా కమిషన్ తక్కువ వస్తుంది కదా, వీళ్ళకి కావాల్సింది కమిషన్, ప్రజలను లూటీ చేయడం. ఇంత గ్యాప్ ఎందుకు ఇచ్చారు? అవసరం ఉంది అసలు? ఇది చిన్న రోడ్డు, ఇది పెద్ద రోడ్డు కదా. ఒకసారి రోడ్డు కూడా చూడండి, ఇది చిన్న రోడ్డు, దానికి ఓ కార్లు మొత్తం కార్లు ఇట్లా అవన్నీ ఇట్లా పార్కింగ్ చేస్తారు, రెండు వైపులా కార్లు పార్కింగ్ చేస్తారు. ఎవరు అడిగేటోడే ఉండరు, ఇక్కడ రారు, ఎవరు పట్టించుకోరు. చూడండి ఎంత ఇది ఉందో, ఇక్కడ ప్రయాణికులు చాలా పోతారు. ఇది చూద్దాం, ముందుకెళ్ళి మనం చూద్దాము నాలా దగ్గర ఎంత అధ్వానంగా చేస్తారు ఇంజనీరింగ్ అధికారుల ఏంది అభివృద్ధి పనులు చాలా చండాలంగా ఉన్నాయి. ముందుకెళ్దాం. చూడండి ఇక్కడ ఎంత లోతుగా ఉందో, ఎంత లోతుగా చేశారు. ఏమైనా వాహనాలు పడితే ఎట్లుంటే కాంట్రాక్టర్ మట్టి పూడ్చాలి, పూడ్చలేదు. కమిషన్ తీసుకురు డబ్బులు, మట్టి పూడ్చలేదు, ఇది చేయలేదు. పైన రోడ్డు వాల్కు కట్టారు. ఎంత చండాలంగా ఉందండి. ఓ అస్సర్ కారు లేదు, ఇంత లావేసారు, అక్కడ లోపడి కట్టలేదు, ఎంత చండాలంగా చేసారు. డబ్బులు మాత్రం పుష్కలంగా తిన్నారండి ఇంట్లో కమిషన్లు. ఒకసారి అక్కడిది ఈ గుంతల ఏమైనా వాహనాలు పడితే అక్కడ ఎంత డేంజర్గా ఉంటుంది. ఇక్కడ మట్టి పోయాలనే సోయి అధికారులకు లేదా? కార్పొరేటర్ చూసుకోవట్లేదా? ఇవన్నీ చూసుకోవాల్సింది ప్రజాప్రతినిధులు. ప్రజల పక్షాన మీరు ప్రశ్నించనీకునరా, మీరు కమిషన్లు తిననీకునరా? మీరు పట్టించుకోరు, ప్రజలు పట్టించుకోరు. ఎవరైనా కంప్లైంట్ చేస్తే రెస్పాన్స్ ఉండదు. ఇంత దరిద్రంగా ఏదైనా పని చేస్తే ఎన్ని లక్షలు తిన్నారండి? లక్షల లక్షలు తిననీకేనా ఇదంతా? మీరు ఈ రోడ్డు చూడండి, ఇది ఎంత చండాలంగా ఉంది, చెత్త కుప్పం చేసేసారు. మీ పాలన ఇంత దరిద్రంగా ఉంది, మీరు చూసుకోండి. ఒక్కసారి ఇంజనీరింగ్ అధికారులారా ఆన్లైన్ చదువులు బంద్ చేసి జర పబ్లిక్ వచ్చి చూడండి. దీనికి మీ పని కంటే అడ్డమే మేసర్లు చాలా బాగా చేస్తారండి.